నమస్తే, welcome to star struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. ఆగస్ట్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండిపోతుంది. మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మ.
మేడం, ఆగస్ట్ నెలలో vruschika rasi వారందరికీ ఈ విధంగా ఉండిపోతుంది.
vruschika rasi వారికి ఆగస్ట్ నెలలో ఇది కూడా ఫేర్లీ బాగుందనే చెప్పాలి. చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది. మీకు గ్రహ సంచారాన్ని కనుక పరిగణనలోకి తీసుకున్నట్లయితే మీకు చాలా కాన్ఫిడెంట్గా మీరు చేసే ఏ పనైనా, వృత్తి వ్యాపారంలో కానివ్వండి, మీరు డొమెస్టిక్ లైఫ్లో కానివ్వండి, ఏ ఆస్పెక్ట్లో అయినా కానివ్వండి, చాలా కాన్ఫిడెంట్గా ముందుకెళ్తూ ఉంటారు. భయాలు ఉండవు, ఆందోళనలు ఉండవు, యాంగ్జైటీలు ఉండవు, ఇమోషనల్ టర్బులెన్సెస్ ఉండవు, ఏమీ ఉండవు. హ్యాపీగా, సాఫ్ట్గా, పీస్ఫుల్గా లైఫ్ వెళ్ళిపోతూ ఉంటుంది. హెల్త్ ఆస్పెక్ట్స్లో కూడా అన్నీ నార్మల్గా ఉంటాయండి, ఇబ్బంది ఏం లేదు. ప్రాపర్టీ సేల్, ప్రాపర్టీ కొనుక్కోవడం, ప్రాపర్టీ చేజిక్కడం, పిత్రార్జితం, పిత్రా పెటర్నల్ ప్రాపర్టీ, మెటర్నల్ ప్రాపర్టీ చేతికి రావడం జరుగుతుంది. ఎవరైనా సరే ఈ పెటర్నల్ ప్రాపర్టీ, మెటర్నల్ ప్రాపర్టీ విషయాల్లో ఆల్రెడీ చర్చలు, డిస్కషన్స్లో ఉన్నట్లయితే స్పీడ్ అప్ your work. ఈ మంత్ కనుక వెళ్ళినట్లయితే మళ్ళీ మీరు ఆపర్చునిటీని కోల్పోతారు. ఏదైనా సరే vruschika rasi వారికి నేను చెప్పేది ఏంటంటే నవంబర్ పదిహేనో తారీఖు లోపు మీకు వచ్చే ప్రాపర్టీ మీకు వచ్చేయాలి. నవంబర్ ఫిఫ్టీన్త్ దాకా రాలేదు అని అంటే అది మళ్ళీ వచ్చే సంవత్సరం మార్చి వరకు రాదు. ప్రాపర్టీ కొనుక్కోవడమైనా సరే, సేల్ అయినా సరే, అమ్మకాలకు మీరు పెట్టబోతున్నారు అనుకున్నా సరే, డెసిషన్ ఇంకా తీసుకోలేదు, డిస్కస్ చేయాలన్నా సరే, మొత్తం ఈ నెలలో అయిపోవాలి. అది మీకు చాలా ఇంపార్టెంట్ పాయింట్ నేను చెప్పేది. మీరేం చేస్తారంటే ఇటువంటివి అవ్వడానికి పచ్చి గోవుపాలలో పచ్చి గోవుపాలలో ఫస్ట్ హాఫ్లో చక్కెర వేయండి, ఈశ్వరాభిషేకం చేయండి. సెకండ్ హాఫ్ అంటే పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు లోపు పచ్చి పాలలో మీరు హనీ వేసి, అంటే తేనె తేనె వేసి ఈశ్వరాభిషేకం చేయండి. మంచి జరుగుతుంది, స్పీడప్ అవుతాయి పనులు, చాలా ఫాస్ట్గా ముందుకెళ్తాయి, చక్కగా అభివృద్ధిలోకి వస్తారు, ఇబ్బంది లేదు. అండ్ మీరు ఇంకొక అడిషనల్ టిప్ చెప్తాను, మీకు బోనస్ టిప్ చెప్తాను మీ రాశి వాళ్ళకి. అది ఏంటి అంటే, మీరు పనులు స్పీడప్ అవ్వడానికి ఎప్పుడూ కూడాను మీరు నిత్యం చేసే దీపారాధన నూనె నువ్వుల నూనె అయితే నువ్వుల నూనె కాకుండా మీరు కొబ్బరి నూనెతో చేయడం మొదలుపెట్టండి.
ఓకే, అంటే ఈ మంత్ వరకునా మేడం, లేకపోతే
పనులు చాలా ఫాస్ట్గా అయిపోతాయి. మీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. పనులు ఎవరైనా ఫాస్ట్గా అవ్వాలనుకోండి, అప్పుడు కొబ్బరి నూనెతో చేసుకుంటే చాలా ఫాస్ట్గా అవుతుంది నిత్య దీపారాధన.
చేసుకోవచ్చు? ఓకే ఓకే
స్వచ్ఛమైన కొబ్బరి నూనెతో ఎప్పుడైనా మన దీపారాధన చేస్తే చాలా ఫాస్ట్గా పనులు ముందుకెళ్తాయి. సో అలా చేసుకోండి. vruschika rasi వారు స్పెషల్గా మీకు ఇది చాలా క్రూషియల్ మంత్ కాబట్టి ఈ మంత్లో మీరు కొబ్బరి నూనె మొదలు పెట్టండి, విజయం మీదే.
super super tip, bonus tip.
bonus tip వీళ్ళకి.
Okay, నమస్తే.
నమస్తే.